Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, మీ చేతిలో ఉన్న బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజ్ నెంబర్ ఫైవ్ ఓపెన్ చేసుకోండి. నేను చెప్తున్న విధంగా పద్ధతి ప్రకారంగా ఎలా రాయాలి, ఎలా పలకాలి అనే విషయాలు క్లియర్గా చెప్తూ ఉన్నాను. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. పేజ్ నెంబర్ ఫైవ్ ఓపెన్ చేసుకోండి. ఇక్కడ నుంచి జాగ్రత్తగా చూడండి. మీకు ఏదైనా అనుమానాలు, డౌట్స్ ఉంటే క్రింది నంబర్ కనిపిస్తుంది కదండి, Ramu nine three nine zero four nine five two three nine. ఎప్పుడైనా కాల్ చేయండి, ఏ విషయాన్నైనా అడగండి. I wish you all the best. My dear students, ఇక్కడ జాగ్రత్తగా చూడండి. తెలుగు వర్ణమాల, తెలుగు వర్ణమాల మొత్తము యాభై రెండు అక్షరాలు ఉన్నాయండి. తెలుగు భాషలో మనం చూసేటువంటి అక్షరాలు యాభై రెండు అక్షరాలు ఉన్నాయండి. సో తెలుగు వర్ణమాలలో యాభై రెండు అక్షరాలు మొత్తం ఆ నుండి బండిరా వరకు మనం చూసేటువంటి అక్షరాలు యాభై రెండు. ఇకపోతే ఈ తెలుగు వర్ణమాల యాభై రెండు అక్షరాలు రెండు రకాలుగా డివైడ్ చేశారు, ఇడగొట్టారు. ఏంటా రెండు రకాలు? ఒకటి అచ్చులు, రెండవది హల్లులు. అక్షరాలను యాభై రెండు అక్షరాలను రెండు రకాలుగా డివైడ్ చేశారంట. అవే అచ్చులు, హల్లులు. అచ్చులు ఎన్నున్నాయి? పదహారు అచ్చులు, పదహారు అచ్చులు. ఇక హల్లులు, హల్లులు ఎన్నున్నాయి? ముప్పై ఆరు, ముప్పై ఆరు హల్లులు ఉన్నాయి. మొత్తం కలిపి యాభై రెండు, పదహారు ఒక ముప్పై ఆరు అక్షరాలు టోటల్గా అచ్చులు హల్లులు రెండు కలిపితే యాభై రెండు అక్షరాలు ఉన్నాయన్నమాట. యాభై రెండు అక్షరాలు ఉన్నాయి. సో ఈ యాభై రెండు అక్షరాలను మనము తెలుగు వర్ణమాల అని చెప్పుకోవచ్చు. అర్థమైందమ్మా? సో తెలుగు వర్ణమాల యాభై రెండు అక్షరాలు, అందులో అచ్చులు పదహారు, హల్లులు ముప్పై ఆరు. ఈ విధముగా మొత్తం అక్షరాలు యాభై రెండు అక్షరాలు అన్నమాట. ఇది ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నటువంటి వారు బాగా ఒక నోట్స్ తీసుకొని ఇక్కడ మీరు చూస్తున్న ప్రతి అక్షరాన్ని ఇంట్లో మీ నోట్స్లో సొంతంగా రాయాలి. సొంతంగా రాయాలి. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, పదిసార్లు, పదహైదు సార్లు, ఇరవై సార్లు, ఇరవై సార్లు, అవసరమైతే వంద సార్లు రాయండి. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్న వారు, ఆల్రెడీ నాలెడ్జ్ ఉంటే నో ప్రాబ్లం. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నామండి, మేము స్టార్టింగ్ నుంచి నేర్చుకుంటున్నాం కదండి అనేవారు ఇప్పుడు నేను చెప్తున్న విధంగా ఈ అక్షరాలను చూస్తూ ఈ పుస్తకం ముందర పెట్టుకొని జాగ్రత్తగా ఒకటికి పదిసార్లు సొంతంగా రాయండి. ఓకేనా ఫ్రెండ్స్? సరే, ఇప్పుడు అక్షరాలను ఎలా పలకాలి ఈ పేజీలో నేను నీట్గా వివరిస్తాను. మీరు కూడా పలుకు విధానం నేర్చుకోండి. రాసేటప్పుడు పలుకుతూ రాయండి. ఓకే, రాస్తూ పలుకుతూ చేస్తే ఆ పని క్లియర్గా ఉంటుంది, మీరు కూడా స్పష్టంగా నేర్చుకున్న వారు అవుతారు. ఓకేనా అండి? ఎస్, కమాన్. ముందుగా అచ్చులు పదహారు, వీటి గురించి తెలుసుకుందాం. అచ్చులు పదహారు ఏంటవి? ముందుగా పలుకుదాం. ఇక్కడ అక్షరాలు మీకు ఎలాగో కనిపిస్తూ ఉన్నాయి, వాటిని పలుకుతూ వివరిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఫస్ట్ది అచ్చులు పదహారు, అందులో ఆ ప్రారంభపు అక్షరం అంటారు దీన్ని, ఆ. ఆ. రెండవది ఉంది చూసారా, ఆ. చాలామంది ఏం చేస్తారంటే అ ఆ అనుకుంటూ వెళ్ళిపోతుంటారు, అ ఆ ఇ ఈ ఉ ఊ. అలా చేయకూడదు. నేర్చుకునేటువంటి విద్యార్థులు ఒకటి చిన్నగా చెప్పడం, అంటే సాగదీయడాలు ఇలా చేయకూడదు. ఫస్ట్ది మాత్రం చిన్నగా చెప్పాలి. రెండోది సాగదీయాలి. అచ్చుల్లో కంపల్సరీ మనము సాగదీయాల్సినటువంటి పరిస్థితి రెండవ అక్షరానికి ఉంటుందండి. ఇది విద్యార్థులు గమనించాలి. మొదటిది మాత్రం స్పాట్లో అలా చెప్పాలంతే, ఆ, మళ్ళీ ఎక్కువ సాగదీయకూడదు, ఎక్కువ టైం తీసుకోకూడదు అంతే. ఆ. రెండోది ఉంది చూసారా, ఆ ఆ ఇలాగే ప్రాక్టీస్ చేయాలి. ఆ ఆ. ఇవి రెండు ఒక జోడి అండి, ఇవి రెండు ఒక జోడి, అలా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రెండవది అంటే రెండో జోడికి వెళ్తున్నాం. ఈ ఈ చూడండి, నేను ఎక్కువ సాగదీయట్లా. ఈ ఈ అంటే దీని తర్వాతది ఒకటేమో షార్ట్లో చెప్పిన, అంటే జస్ట్ అలా చెప్పేశా ఈ. రెండవది రెండవ ఈ అంటారు కదా, పెద్ద ఈ, అది ఈ సాగతీస్తున్నా. మొదటిదేమో స్పాట్లో చెప్పాలి, రెండవదేమో సాగదీస్తూ చెప్పాలి. ఇది మీరు నేర్చుకోవాలి. ఈ ఈ బాగా చూడండి, సౌండ్ చూడండి, ఈ ఈ. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి రెండు ఒక జోడి. అ ఆ ఇదొక జోడి, ఈ ఈ ఇదొక జోడి, అ ఆ ఈ ఈ ఇలా మీరు తెలుసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక జోడికి పోదాం. ఉ ఊ. ఇది ఎలా చదవాలంటే ఫస్ట్ది ఊ చూడండి, ఫస్ట్ది ఊ అంతే, ఎక్కువ సాగదీయకూడదు. ఊ. తర్వాతది రెండవది ఊ ఉ ఊ. ఈ రెండు అక్షరాలను మనం జోడిగా తీసుకోవచ్చు. ఇప్పుడు మూడు జోళ్ళు అయినాయి. ఒకటి అ ఆ, రెండవది ఈ ఈ, మూడవది ఉ ఊ. నెక్స్ట్ నాలుగవ జోడి రు రూ. ఇక్కడ రు అండి. ఇది ఇది ఎలాగంటే మీకు కొంచెం రాసి చెప్తున్నాను. ఈ విధంగా ఈ విధంగా రాయాలి, ఈ విధంగా రాయాలి. రు అంటారు దీన్ని. దీనికే దీర్ఘమిస్తే రూ. కొంచెం చాలామంది పొరపాటు అవుతుంటారు, రాయడానికి రాదు. అందుకనే బాగా ఒక నోట్స్ తీసుకొని ఈ విధంగా చూడండి, ఇక్కడ రాసినాను కదా, మూడు కొమ్ములు ఉంటాయి ఇట్లా. ఓకే, మూడు చూసుకోవాలి, ఇది కొంచెం పెద్దగా ఉంటుంది. రు దీన్నే దీర్ఘం పెడితే చూడండి, ఇలా ఇలా రాసి ఇలా దీర్ఘం పెడితే రూ, ఇది ఒక జోడి అన్నమాట. రు రూ రు రూ. పలికేది కూడా చాలా ఈ వీడియోని చూస్తూ పలికే విధానాలు నేర్చుకోవాలి మీకు. అర్థమైందా ఫ్రెండ్స్? ఎన్ని జోడీలైనా ఇప్పుడు మొత్తానికి? అ ఆ ఒక జోడి, ఈ ఈ రెండవ జోడి, ఉ ఊ మూడవ జోడి, రు రూ నాలుగు జోడీలు. పై లైన్ అంతా అయిపోయింది కదండి. ఇప్పుడు కొంచెం కింద లైన్కి వద్దాం. పై లైన్ అయిపోయింది. అ ఆ ఇదింత ఒకటి, ఈ ఈ ఇదింత ఒకటి, ఉ ఊ ఇది ఒకటి, రు రూ ఇది ఒకటి కదా. ఇప్పుడు కింద లైన్కి వద్దాం. ఇక్కడ మూడు అక్షరాలు ఒక జోడి, గుర్తుపెట్టుకోండి, మూడు అక్షరాలు. అది ఎలా పలకాలో చూద్దాం.
ఏ చిన్న ఏ, ఏ అంతే, ఎక్కువ సాగదీయకూడదు. ఏ ఏ ఏ I, A A I. చూడండి, ఇది ఏ ఏ దానిపైన ఇట్లా ఒకటి, ఇది రెండవది. ఇది ఏ ఏ I. I రాసేటప్పుడు జాగ్రత్తగా రాయాలి. ఐ రాసేటప్పుడు చిన్న సున్నా ఇలా పెట్టి ఇట్లా పైకి తీసుకొని, ఇది రాయు విధానము చాలా ప్రాక్టీస్ చేయాలి friends. A A I, A A I పలికేటప్పుడు రెండవది మాత్రం సాగదీయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఆ విధంగా పోయినప్పుడు ఇక్కడ మీరు గమనిస్తే ఏ ఏ ఐ ఇది ఇంత ఒక సెట్ అనమాట, ఇది ఇంత ఒక జోడి, మూడు ఉంటాయి దీంట్లో. అలాగే ఇంకొకటి పోదాం, ఓ ఓ ఔ. ఓ రెండవది మాత్రం సాగదీయాలన్నాను. ఓ ఓ ఓ ఔ, మూడోది వచ్చేసి ఔ. ఈ మూడు ఒక జోడి అనమాట, ఒక అంత ఒక సెట్ ఇది. ఓ ఓ ఔ, ఓ ఓ ఔ. ఓకేనా friends? A A I, O ఓ ఔ. అం అహా, అం ఆహా. అమ్ అంటే ఒక సున్నా, ఆహా ఆ రాసి రెండు సున్నాలు పెడితే ఆహా. ఇవి రెండు ఒక జోడి, ఇవి రెండు ఒక జోడి. సింపుల్గా ఇంత నేర్చుకోండి చాలు, ఎక్కువ వద్దు, ఎక్కువ వద్దు, సింపుల్గా నేర్చుకోండి, కష్టపడద్దండి. ఒక రోజంతా కూర్చోండి. ఇవి అచ్చులు మాత్రమే, మనం ఇంకా అచ్చులు నేర్చుకుంటున్నాం. ఈ వీడియోలో కేవలం అచ్చులు మాత్రమే నేర్చుకుంటున్నాము. విద్యార్థులారా గమనించండి, ఈ వీడియోలో మనము అచ్చులు మాత్రమే నేర్చుకున్నాం. మొత్తం అక్షరాలు యాభై రెండు అక్షరాలు, అందులో మనం నేర్చుకున్నది కేవలం తెలుసుకుంటుండేది పదహారు అచ్చులు మాత్రమే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో హల్లులు, ముప్పై ఆరు హల్లులు ఉన్నాయి కదా, వాటి గురించి తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? సరే, ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే రాయండి, ఒకటికి పదిసార్లు రాయండి. నేను ఇప్పుడు బుక్ కూడా పేజీ కూడా మీ దగ్గర ఉంది కదా, ఈ పేజ్ ఓపెన్ చేసి చూపిస్తున్నా నేను. పేజ్ నెంబర్ ఫైవ్ పుస్తకం మీ చేతిలో ఉంది కదా, నేను ఇచ్చాను కదా. సో పేజ్ నెంబర్ ఫైవ్, ఈ పేజ్ నెంబర్ ఫైవ్ను జాగ్రత్తగా అర్థం చేసుకొని ఈ వీడియో చూస్తూ నిదానంగా స్టెప్ బై స్టెప్ నేర్చుకోవాలి. ఒకసారి మళ్ళీ రిపీట్గా చెప్తాను, క్లియర్గా వినండి. విని మీ నోట్స్ తీసుకొని చక్కగా రాయండి, చదవండి, ప్రాక్టీస్ చేయండి, సొంతంగా రాయండి. ఓకేనా? రైట్ my dear friends, ఏం లేదండి, మనము తెలుగులో చక్కగా రాయాలంటే మనం ఉపయోగించే అక్షరాలు మొత్తం మనం ఉపయోగించే అక్షరాలు ఇక్కడ యాభై రెండు అక్షరాలండి. దాన్నే మనము తెలుగు వర్ణమాల అని చెప్తాం. తెలుగు వర్ణమాల అంటే తెలుగు అక్షరాలు అంతే, వేరేదేం లేదు. తెలుగు వర్ణమాల ఎన్ని అక్షరాలు? యాభై రెండు అక్షరాలు. అందులో రెండు భాగాలుగా డివైడ్ చేశారు. ఒకటి అచ్చులు, రెండవది హల్లులు. ఫస్ట్ రాస్తాం, ఎవరైనా మనకు తెలిసింది ఏంటి అ ఆ ఈ అనేస్తాం. అంటే అక్షరాలు అంటేనే అ ఇలా అంటాం కదా. ఆ మొదటిగా ఏదైతే రాస్తున్నామో అవి పదహారు ఉంటాయి. వాటినే మనము అచ్చులు అని అంటారు. అచ్చులు అచ్చులు ఎన్ని ఉన్నాయి? పదహారు ఉన్నాయి. అవి ఏంటి చూడండి, ఇక్కడ నేను చెప్పించాను కదా, ఎప్పుడైనా కానీ పలికేటప్పుడు కానీ నేర్చుకునేటప్పుడు కానీ రాసేటప్పుడు కానీ జోడి జోడిగా రాయండి. అ ఆ ఇది ఒక జోడి. ఈ ఈ చూడండి, ఫస్ట్దేమో చిన్నగా చెప్తున్నా, రెండోదేమో సాగదీస్తూ చెప్తున్నా, అది మీరు గమనించాలి. అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I A A I ఇదింతా ఒక జోడి అనమాట. ఓ ఓ ఔ ఓ ఓ ఔ అం అహా అంటే ఒక సున్నా రెండు సున్నాలు. ఈ విధంగా అర్థం చేసుకుంటే మొత్తం జోడీలు ఎన్ని ఉన్నాయి? జోడీలు అంటే చూడండి, అ ఆ ఒకటి, ఈ ఈ రెండు, ఉ ఊ మూడు, రు రు నాలుగు, ఏ ఏ I A A I ఐదు, ఓ ఓ ఔ ఆరు, అం అహా. ఇది ఇంత మొత్తం ఏడు జోడీలు, ఏడు జోడీలు పదహారు అక్షరాలు. ఇది బాగా రావాలి ఫ్రెండ్స్. విద్యార్థులు ఫస్ట్ దీన్ని బాగా నేర్చుకోండి. ఈ వీడియో అంతా కంప్లీట్ చేయండి. పూర్తిగా రాయడం వచ్చు అన్నప్పుడు రెండో వీడియో అంటే తర్వాత వీడియో చూడడం ప్రారంభించండి. అంతవరకు ముందుకు పోద్దండి. ఇదింత బాగా నేర్చుకోండి. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అచ్చులు మాత్రమే నేర్చుకున్నాము అని తెలుసుకోండి. పదహారు అచ్చులున్నాయి. మొత్తం అక్షరాలు యాభై రెండు అక్షరాలు, అందులో అచ్చులు పదహారు. అచ్చుల గురించి తెలుసుకునేటువంటి వీడియో ఇది. చక్కగా మీరు రాసి మరీ ప్రాక్టీస్ చేయండి, వదలొద్దండి, నీట్గా రాయండి. పలుకు విధానం వెరీ ఇంపార్టెంట్, ఎలా పలుకుతున్నాం అనేది వెరీ ఇంపార్టెంట్. అంతేగాని అనకూడదండి, అలా అనకూడదు. ఎప్పుడైనా కానీ చెప్పేటప్పుడు నీట్గా స్పష్టంగా చెప్పాలి, నేర్చుకునేటప్పుడు కూడా స్పష్టంగా నేర్చుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I.
ఓ ఓ ఔ, అం అహా, అం అహా. ఇది వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియో చూడండి. అప్పుడు హల్లులు, హల్లులు అంటే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, క క ఇవన్నీ ఉన్నాయి కదా, అవి నేను నెక్స్ట్ వీడియోలో ఇదే మాదిరిగా నీట్గా మీకు అర్థమయ్యేటట్లు చెప్పిస్తా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? సో విద్యార్థులారా చక్కగా ప్రాక్టీస్ అయితే చేయండి. ప్రాక్టీస్ చేస్తేనే ఏదైనా సాధించగలుగుతాం. సో తెలుగు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నటువంటి విద్యార్థులు ఇలాగే నిదానంగా వెళ్ళండి. ఇది ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత ఇది వచ్చన్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియో నెక్స్ట్ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. I wish you all the best. Thank you very much. Bye bye.